హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీలో రైతులకైతే ఒక ముఖ్య గమనికైతే వచ్చింది ఫ్రెండ్స్. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతన్నలకైతే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అదేంటో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఏపీలోని రైతులకు ముఖ్య గమనిక. ప్రభుత్వం రైతులకు విశిష్ట గుర్తింపు సంఖ్య జారీ చేస్తుంది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఈ విశిష్ట గుర్తింపు సంఖ్య జారీ మొదలైంది. రైతన్నల కోసం కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు, సేవలు అమలు చేస్తున్నాయి. అయితే ఈ పథకాలు పూర్తిగా అర్హులైన లబ్ధిదారులకు చేరడం లేదు. నకిలీ రైతులు, బినామీలు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు కేంద్రం విశిష్ట గుర్తింపు సంఖ్య జారీ చేస్తుంది. అర్హులైన రైతులకు లబ్ధి చేకూర్చేలా ఫార్మర్ రిజిస్టర్ పేరిట ప్రతి రైతుకు నిర్దిష్ట గుర్తింపు సంఖ్య ఇస్తున్నారు. ఏపీలోని కొన్ని జిల్లాల్లో ఇప్పటికే అన్నదాత వివరాలు నమోదు ప్రక్రియ మొదలైంది. ఏపీలో రైతు సేవా కేంద్రాలు ద్వారా రైతులకు ఈ విశిష్ట సంఖ్య జారీ చేస్తున్నారు. ఇందుకోసం భూమి ఉన్న ప్రతి రైతు అర్హుడే. రైతులు తమ ఆధార్ కార్డ్, ఆధార్ కార్డులో లింక్ అయిన ఫోన్ నెంబర్, పట్టాదారు పాసు పుస్తకం తీసుకొని రైతు సేవా కేంద్రం వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న సిబ్బందిని సంప్రదించాలి. రైతు సేవా కేంద్రం సిబ్బంది రైతుల సమక్షంలోనే ఈ విశిష్ట సంఖ్య కోసం కంప్యూటర్లో నమోదు చేస్తారు. నిర్దేశిత పోర్టల్లో రైతు భూమి వివరాలు, ఆధార్ కార్డ్, ఫోన్ నంబర్ వివరాలు నమోదు చేస్తారు. ఈ నమోదు పూర్తవగానే రైతుల మొబైల్ ఫోన్కు ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీను రైతు సేవా కేంద్రం సిబ్బందికి తెలియజేస్తే నమోదు ప్రక్రియ పూర్తయి రైతులకు ప్రత్యేక గుర్తింపు సంఖ్య కేటాయిస్తారు. మరోవైపు రైతులకు జారీ చేసే ఈ విశిష్ట గుర్తింపు సంఖ్య ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయని వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రభుత్వ పథకాలు, రాయితీలు సహా వ్యవసాయ సేవలు పొందటానికి ఈ గుర్తింపు సంఖ్య ఉపయోగపడుతుందని వివరిస్తున్నారు. ఈ విశిష్ట సంఖ్య ద్వారా అర్హులైన రైతుల గుర్తింపు జరుగుతుందని, అలాగే ఆ రైతులకు పిఎం కిసాన్ యోజన అంటే అన్నదాత సుఖీభవ, పంటల బీమా, వ్యవసాయ పరికరాలపై రాయితీలు, పంట నష్టపరిహారం వంటివి అందాలంటే ఈ విశిష్ట సంఖ్య అవసరమని చెప్తున్నారు. అలాగే తెగుళ్ళు, సాగునీటి సమస్యలపైన అధికారుల నుంచి సలహాలు పొందవచ్చని సూచిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇక రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అవకతవకలు జరగకుండా అయితే ప్రతి రైతుకైతే విశిష్ట గుర్తింపు సంఖ్యనైతే కేంద్రం, రాష్ట్రం రెండు కలిసి అయితే ఇస్తుంది. సో మీరు కూడా వెళ్ళి ఈ గుర్తింపు కార్డుని అయితే తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.